వాళ్ళిద్దరూ స్నేహితులు. ఈ క్రమంలోనే స్నేహితురాలి తమ్ముడితో ఆ మహిళ ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. ఆడపడుచుగా మారిన స్నేహితురాలు అండగా ఉండాల్సింది పోయి తమ్ముడి భార్యనే అంతమొందించింది. విషయం బయటికి పొక్కితే జైలు పాలవుతామనుకున్న మృతురాలి భర్త అక్కతో కలిసి భార్య మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నాడు. మృతురాలి మేనమామ అడ్డం తిరగడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అంతేకాదు మృతురాలి భర్తకు ఇది మూడో పెళ్లి అంటూ ఆమె బంధువులు ఆరోపిస్తున్న తీరు విస్మయానికి గురిచేస్తుంది. మలక్పేటలో వివాహిత శిరీష అనుమానాస్పద మృతి కేసులో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఆడపడిచే అంతమొందించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. పోస్టుమార్టంలో వైద్యులు వెల్లడించినట్లుగా ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. హత్యకు ముందు మత్తుమందు ఇచ్చినట్లు సమాచారం. వరంగల్ పరకాలకు చెందిన శిరీషకు చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో కరీంనగర్కు చెందిన ఓ ప్రొఫెసర్ ఆమెను పెంచి పెద్ద చేశాడు. నర్సింగ్ పూర్తి చేసిన శిరీష ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిలో చేరింది. అదే ఆసుపత్రిలో పనిచేసే సరితతో స్నేహం చేసింది. ఈ క్రమంలో సరిత తమ్ముడు వినయ్తో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. అనంతరం రెండు వేల పదహారులో వినయ్ శిరీష ప్రేమ వివాహం చేసుకున్నారు. అది ఇష్టం లేకపోవడంతో శిరీషను పెంచి పెద్ద చేసిన ప్రొఫెసర్ ఆమెను దూరం పెట్టాడు. ఆ తర్వాత వినయ్ శిరీష దంపతులు హైదరాబాద్లో జీవనం సాగించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకు పాప జన్మించింది. వినయ్ శిరీష దంపతుల మధ్య పెళ్లైన ఏడాది నుంచే తరచూ గొడవలు జరుగుతుండేవని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే మలక్పేటలో నివాసముంటున్న శిరీష వినయ్లతో పాటు అదే ఇంట్లో వినయ్ అక్క సరిత, ఆమె కుమారుడు, వివాహం కాని వినయ్ చెల్లెలు సైతం ఉండేవారని తెలుస్తోంది. వినయ్ తల్లిదండ్రులు కూడా వారితో పాటే ఎక్కువగా ఉండేవారు. ఈ క్రమంలోనే తరచూ శిరీషకు వినయ్ సహా అతని కుటుంబ సభ్యులతో తరచూ గొడవలు జరుగుతుండేవి. మరోవైపు శిరీష, సరిత ఇద్దరూ ఒకే ఆసుపత్రిలో పనిచేస్తున్న క్రమంలో ఒకరిపై ఒకరు నిందారోపణలు చేసుకుంటూ అసభ్య పదజాలంతో దూషించుకునేవారని తెలుస్తోంది. వరుస గొడవల నేపథ్యంలో శిరీషను అంతమొందించాలనుకున్న ఆడపడుచు సరిత పథకం ప్రకారం శిరీష కుమార్తెను తల్లిదండ్రులతో స్వగ్రామం నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంటకు పంపించింది. గత నెల ఇరవై ఎనిమిది నుంచి శిరీష విధులకు రాదంటూ ఆసుపత్రి సిబ్బందికి చెప్పినట్లు సమాచారం. ఈ క్రమంలో తొలుత ఆమెకు మత్తుమందు ఇచ్చినట్లు తెలుస్తోంది. అనంతరం దిండుతో ఊపిరాడకుండా నొక్కిపట్టి చంపినట్లు పోలీసుల విచారణలో వెల్లడైనట్లు సమాచారం. అసలు విషయం బయటికి పొక్కితే జైలు పాలవుతామని భావించిన శిరీష భర్త వినయ్ సహా కుటుంబ సభ్యులు ఆమె మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నారు. అనుకున్నట్టుగా శిరీషకు ఛాతీ నొప్పి వచ్చిందంటూ వినయ్ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించాడు. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. గుండెపోటు రావడంతో శిరీషను ఆసుపత్రిలో చేర్పించామని, కడచూపు చూసుకునేందుకు ఆసుపత్రికి రావాలంటూ సరిత మృతురాలి అక్క స్వాతికి ఫోన్ చేసి చెప్పింది. కంగారు పడ్డ ఆమె అదే విషయాన్ని నిజాంపేటలో ఉండే మేనమామ మధుకర్కు చెప్పడంతో అతను ఆసుపత్రికి ఫోన్ చేసి విషయం తెలుసుకున్నాడు. తను వచ్చే వరకు మృతదేహాన్ని తరలించొద్దని కోరాడు. మృతదేహాన్ని మేనమామ చూస్తే శిరీష ఒంటిపై ఉన్న గాయాలు కనిపిస్తాయని, అసలు విషయం బయటపడుతుందని నిందితులు భావించారు. ఈ క్రమంలోనే గుట్టుచప్పుడు కాకుండా మృతదేహాన్ని వినయ్ స్వగ్రామం నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంటకు తరలించి దహనం చేసి చేతులు దులుపుకోవాలనుకున్నారు. శిరీష మేనమామ ఆసుపత్రికి చేరుకునేలోపే మృతదేహాన్ని అంబులెన్స్లో నాగర్ కర్నూలు వైపు తరలించారు. అనుమానం వచ్చిన మృతురాలి మేనమామ పోలీసుల సహకారంతో అంబులెన్స్ను తిరిగి వెనక్కి రప్పించారు. సోమవారం ఉస్మానియా ఆసుపత్రిలో మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు ఊపిరాడకుండా చేసి చంపినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. దీంతో అక్కడే ఉన్న శిరీష భర్త వినయ్, ఆడపడుచు సరితలను పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించారు. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ మొత్తం వ్యవహారాన్ని పోలీసులు సాయంత్రం మీడియా సమావేశం పెట్టి వెల్లడించనున్నారు. హత్యలో సరితకు ఇంకా ఎవరెవరు సహకరించారు, హత్యకు దారితీసిన కారణాలేంటి అనే పూర్తి విషయాలు బయటపెట్టనున్నారు. మరోవైపు శిరీష భర్త వినయ్కి ఇప్పటికే రెండు పెళ్లిళ్లు అయ్యాయని, ఓ భార్య వదిలేయగా మరో భార్యను ఇదే తరహాలో హతమార్చినట్లు మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. దీనిపై కూడా పోలీసులు స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.